Telugu Padya swara Vaibhavani స్వాగతం. ఈ సృష్టిలో అందరికంటే ఎంతో గొప్పనైన మనస్సు కలిగినది అమ్మ. అమ్మను గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అమ్మ యొక్క రుణం తీర్చుకోవాలి అంటే మళ్ళీ మనకు అమ్మ ఒక కూతురులాగా పుడితే, మనం మనలాగా అమ్మను చూసుకుంటే కూడా ఆ రుణం తీరిపోదు. మరి అంతటి గొప్పనైనటువంటి మనస్సు కలిగినటువంటి అమ్మ గురించి నేను రాసినటువంటి ఒక పద్యం. ధరణిలో నిరతము ధర్మమ్ము నిలుపుటే కర్తవ్యమనియంచి కరుణతోడా, ప్రతి చోట కనరాక ప్రతి ఇంటి గడపలో జననిగా జనించె జగతి అంతా, పురిటి నొప్పుల నుండి పూర్ణరూపుడి దాకా మాధుర్యమును పంచె మురిపెముగను, తనయుల బాధను తన బాధగానించి తనువునంత సతము ధారవోసే, ఎన్ని జన్మలైనన్ ఏ సేవ చేసినా తల్లి రుణము తీర్చ దారి లేదు, జన్మలెన్నియున్న జననియు సేవించు తనయుడెప్పుడు ఘనుడు తథ్యముగను. ధన్యవాదములు.